హాయ్, హలో, నమస్తే డియర్ కస్టమర్స్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి రాజధాని amaravati లో అతి తక్కువ టైంలోనే అన్ని విధాలుగా డెవలప్ అయ్యే the best లొకేషన్లో తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ స్థలం కొనడానికి ఇదే సరైన సమయం. kanchikacherla, kanchikacherla, kanchikacherla. ఇప్పుడు ఎవరి నోట విన్నా మొదటగా వినిపిస్తున్న మాట kanchikacherla. బడా బడా పారిశ్రామికవేత్తలను మొదలుకొని చిరు వ్యాపారుల వరకు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల నుండి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వరకు, పెద్ద పెద్ద సినీ యాక్టర్స్ నుంచి డాక్టర్ వరకు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మొదలుకొని చిన్న చిన్న జాబ్స్ చేసే వరకు ప్రతి ఒక్కరి నోట వినిపిస్తున్న మాట kanchikacherla. ఇంతకీ kanchikacherla మ్యాటర్ ఏంటి? రాజధాని amaravati లో kanchikacherla ఎక్కడ? నిన్న మొన్నటి వరకు ఎవరికీ తెలియని kanchikacherla ఇప్పుడు ఎందుకు ప్రతి ఒక్కరి నోట వినిపిస్తుంది? ఎందుకు ప్రతి ఒక్కరూ కూడా కంచికచర్లలోనే స్థలాలపై ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి తల్లిదండ్రుల కల వారి వారి పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మంచి చదువుతో పాటు వారి పిల్లలు ఎదిగే సమయానికి బాగా రేటు పెరగడానికి ఆస్కారం ఉన్న లొకేషన్లో ఎంతో కొంత ఇంటి స్థలాన్ని ఏర్పాటు చేయాలని. ఆ కొనే స్థలం రాజధానిలో ఉంటే ఇంకా మీ పిల్లల భవిష్యత్తుకు తిరిగే ఉండదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో బాబు గారి రాకతో ఒక్కసారిగా పెరిగిన భూముల ధరలతో మన స్థిరాస్తి కల కలగానే మిగిలిపోతున్నామో అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. ముందుగా కంచికచర్లో ఉన్నటువంటి మన APCRDA approved gated community layout గురించి తెలుసుకుందాం. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న వెంచర్ పూర్తిగా 80 అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ నూటికో కోటికో ఒకటి ఉంటుంది. అదే ఈ వెంచర్. ఇది పూర్తిగా 80 అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్నటువంటి కమర్షియల్ లేఅవుట్. ఏ కంపెనీ అయినా మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్న పొలాలు రేట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మెయిన్ రోడ్ నుంచి లోపలికి జస్ట్ ఒక 40 అడుగుల రోడ్డు తీసుకొని వెనక ఉన్న పొలాలు తక్కువ రేటుకు వస్తాయి కాబట్టి వెనక ఉన్న పొలాలు కొని వెంచర్ వేస్తారు. బట్ మన వెంచర్ పూర్తిగా మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఆనుకుని ఉంటుంది. అండ్ వెంచర్ చుట్టూ కూడా రోడ్లు ఉన్నాయి. మెయిన్ రోడ్డు ఫేసింగ్లోనే 23 కమర్షియల్ ప్లాట్లు, అంటే సుమారుగా 5000 గజాల వరకు ప్లాట్స్ వచ్చాయి. దాని అర్థం మన వెంచర్ పూర్తిగా మెయిన్ రోడ్డు ఆనుకుని ఉన్న ప్రాజెక్ట్. ఇన్ని కమర్షియల్ ప్లాట్లు ఉన్న లేఅవుట్ మన ఏపీలోనే మరొక వెంచర్ లేదు. వెంచర్కి మూడు వైపులా రోడ్లు ఉన్న CRDA approved gated community layout ఇది. వెంచర్కి రెండు వైపులా 80 అడుగుల రోడ్లు, మరొక వైపు 50 అడుగుల రోడ్లు ఉన్నాయి. మన లేఅవుట్ ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాకుండా మన వెంచర్ పూర్తిగా ఇళ్ల మధ్యలో ఉండటం వల్ల ఇప్పటికిప్పుడు ఇల్లు, షాపులు కట్టేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న వెంచర్స్ అన్నీ కూడా అయితే రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి లేదా ఇళ్ల పక్కన ఉంటాయి. ఏదైనా ఈ రెండింటిలో ఏదో ఒక్క క్వాలిటీ మాత్రమే కలిగి ఉంటాయి. బట్ మన వెంచర్ అందరి ఊహలకి అతీతంగా ఈ రెండు క్వాలిటీస్ కలిగి ఉన్న one and only best layout. Kanchikacherla bus stand నుంచి ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్ల అతి దగ్గరలో ఉన్న లేఅవుట్. అది కూడా బస్టాండ్ నుంచి వెంచర్ వరకు రోడ్డు పొడవున ఇల్లు, షాపులే ఉంటాయి.
ఇది న్యూ లేఅవుట్. ఇక మేము చేసే వెంచర్ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇది CRDA approved gated community layout కాబట్టి CRDA rules and regulations and CRDA norms ప్రకారం అన్ని 40 అడుగుల తారు రోడ్లు, రోడ్లకు ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్, వెంచర్ ఎంట్రన్స్ లో మోడర్న్ స్టైల్లో entrance arch and security room, venture చుట్టూ compound wall, three phase current supply, venture మొత్తానికి సరిపోయే విధంగా వాటర్ ట్యాంక్ మరియు ప్రతి ప్లాట్కి water tap connection, waste water పోవడానికి ఓపెన్ డ్రైనేజ్, మీ పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ప్లే పార్క్, మీరు మరియు మీ పెద్దవారు వాకింగ్ లేదా జాగింగ్ చేయడానికి వీలుగా walking and jogging tracks, 100% vastu, clear టైటిల్తో ఇప్పటికిప్పుడు రిజిస్ట్రేషన్ చేయించేసుకోవచ్చు. ఇక kanchikacherla హైలైట్స్ గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ చే శాంక్షన్ అయ్యి కేవలం 1.5 సంవత్సరంలోనే కంప్లీట్ చేయబోతున్నటువంటి ఎర్రుపాలెం నుండి amaravati మీదుగా నంబూరు వరకు వేయబోతున్నటువంటి రైల్వే ట్రాక్కి రైల్వే స్టేషన్ ఉన్నది గొట్టుముక్కల్లోనే. That means railway station ఉన్నది గొట్టుముక్కల్లో మన వెంచర్కి వెనక వైపు 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే. ఈ సంవత్సరం సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేయబోతున్న amaravati outerringroad వెళ్ళేది మన వెంచర్ దగ్గరలోనే. As per ORR master plan మొదటిగా స్టార్ట్ చేసేది ఎగ్జిట్ నెంబర్ 1 నుంచి 10 వరకు. అంటే మన అవుటర్ రింగ్ రోడ్ని 16 ఎగ్జిట్ నెంబర్లుగా డివైడ్ చేశారు. దానిలో ఎగ్జిట్ నెంబర్ 1 వచ్చేసరికి గుంటూరు దగ్గరలోని పొత్తూరు వద్ద ఎగ్జిట్ నెంబర్ 1 నుండి kanchikacherla వద్ద ఉన్న గొట్టుముక్కల వరకు ఎగ్జిట్ నెంబర్ 10 వరకు మొదటగా స్టార్ట్ చేయబోతున్నారు. kanchikacherla వద్దే మొదటగా ఓఆర్ఆర్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ప్రజెంట్ హైదరాబాద్ నుంచి amaravati వెళ్ళాలంటే vijayawada వరకు వచ్చి vijayawada మీదుగా amaravati కి వెళ్ళవలసి వస్తుంది. దానివల్ల చాలా టైము అండ్ డీజిల్ కూడా ఖర్చు చాలా అవుతుంది. అదే kanchikacherla వద్ద కృష్ణానదిపై 8 వరుసలతో బ్రిడ్జి కట్టడం వలన హైదరాబాద్ నుంచి వచ్చే ప్రతి వెహికల్ kanchikacherla మీదుగా డైరెక్ట్గా రాజధానిలోకి వెళ్ళిపోవచ్చు. అప్పుడు చాలా టైం అండ్ డీజిల్ కూడా సేవ్ అవుతుంది. ఈ కారణం చేత కంచికచర్లకి రాజధాని amaravati కనెక్టివిటీ కోసం ముందుగా ఎగ్జిట్ నెంబర్ 1 నుండి ఎగ్జిట్ నెంబర్ 10 వరకు అవుటర్ రింగ్ రోడ్ని ఫస్ట్ ఫేజ్ కింద వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. ఒక లొకేషన్ డెవలప్ అవ్వాలంటే రోడ్డు కనెక్టివిటీ మోస్ట్ ఇంపార్టెంట్. దానికోసం రాజధాని amaravati లో కంచికచర్లకి కనెక్టివిటీ కోసం as per ORR master plan కృష్ణానదిపై 3 భారీ బ్రిడ్జిలు మరియు ప్రకాశం బ్యారేజ్ టైప్లో 10 TMC సామర్థ్యంతో భారీగా బ్యారేజీ, 2 రైల్వే బ్రిడ్జిలు నిర్మిస్తున్నారు. 150 ఎకరాల విస్తీర్ణంలో భారీగా నిర్మించబోతున్నటువంటి టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ నిర్మించేది కంచికచర్లలోనే. 100 ఎకరాల్లో కట్టే స్మార్ట్ రైల్వే కార్గో హబ్ నిర్మించేది కంచికచర్లలోనే. బడా బడా రాజకీయవేత్తలు కొన్ని వేల ఎకరాల భూమిని కొన్నది కంచికచర్లలోనే. సినీ యాక్టర్లు కొన్ని వందల ఎకరాల భూమిని కొన్నది కంచికచర్లలోనే. హెరిటేజ్ వచ్చేది కంచికచర్లలోనే. 5 మెడికల్ క్యాంపస్లు వచ్చేది కంచికచర్లలోనే. ఇప్పటికే ఎంవీఆర్, మిక్, అమృత్ సాయి, ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నది కూడా ఇక్కడే. ఇంకా మరెన్నో ప్రత్యేకతలు, మరెన్నో ప్రాజెక్టులు ఉన్న లొకేషన్ kanchikacherla. kanchikacherla ఫ్యూచర్లో మరో కోకపేట, గచ్చిబౌలిలాగా అభివృద్ధి చెంది ఫ్యూచర్లో ఒక మంచి హాట్స్పాట్గా డెవలప్ అయ్యే లొకేషన్ kanchikacherla.
kanchikacherla లో ఇప్పుడు వేలల్లో ఉన్న గజం భూమి విలువ రానున్న రోజుల్లో లక్షల్లో పెరగనుంది. ఒక ఏరియాలో ఉన్న ల్యాండ్ రేట్లు భారీగా పెరగడానికి ఇన్ని అవకాశాలు ఉన్న లొకేషన్ అడపాదడపా ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న లేఅవుట్ కూడా నూటికో కోటికో ఒకటి ఉంటుంది. ఆలస్యం అమృతం విషం అన్న సామెత ఇలాంటి వెంచర్స్కి బాగా వర్తిస్తుంది. మన kanchikacherla గొట్టుముక్కల్లోని మన వెంచర్ ఊరి మధ్యలో ఉన్న main road facing CRDA approved gated community layout. ఇది జస్ట్ 9 ఎకరాల ప్రాజెక్ట్ మాత్రమే. ఇందులో కేవలం 119 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. గజానికి 6,000 బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ వెంచర్లో ప్లాట్లు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకే ఈ రోజే ఒక ప్లాట్ని బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో మీ సొంతం చేసుకోండి. All the best. ఇది company direct sale. This is Pavan Kumar, company director, Srikara Spaces and Structures. Site visits, plot bookings. For more details screen పై కనబడుతున్న నా నెంబర్కి ఎట్ ఎనీ టైం మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ కొలీగ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయడం వలన మీరు నాకు సపోర్ట్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైతే ఒక మంచి ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. kanchikacherla అభివృద్ధి గురించి కొన్ని ప్రూఫ్స్ కోసం కొన్ని వీడియో క్లిప్స్ని చివరిలో యాడ్ చేయడం జరిగింది కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది.
అక్కడ నిన్నటిదాకా వేలే, ఇప్పుడు లక్షలు, రేపు కోట్లకు పడగలెత్తబోతోంది. నిన్నటిదాకా అక్కడ పాడుబడ్డ భవనాలే, కానీ అవే రేపు ఇంజనీరింగ్ అద్భుతాలు అవుతున్నాయి. నిన్నటిదాకా అక్కడ పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలే, కానీ రేపు పార్కులకు నెలవుగా మారుతోంది. అవును, ఏపీలో అధికారం మార్పు అనేక మార్పులకు నాంది పలుకుతోంది. ముఖ్యంగా రాజధాని ప్రాంతం ఇప్పుడు కొత్త బంగారు లోకం.
అదిగదిగో amaravati, ఆంధ్రుల రాజధాని.
మన రాజధాని amaravati, amaravati రాజధాని.
ఈ ఒక్క మాటతో 5 ఏళ్లుగా ఉద్యమాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న amaravati ఊపిరి పీల్చుకుంది. ఈ
ఏ నగరానికైనా ట్రాన్స్పోర్టేషన్ ఉంటే ఆటోమేటిక్గా అతి వేగంగా ఆ సిటీ డెవలప్ అయిపోతుంది. amaravatiకి కనెక్టివిటీ పెంచడానికి పెద్ద ప్లానింగే జరుగుతోంది. ఇప్పటికే ఎర్రుపాలెం amaravati నంబూరు రైల్వే లైన్ నిర్మాణానికి 56 కిలోమీటర్ల ట్రాక్ కోసం ఖమ్మం, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భూసేకరణ వేగంగా జరుగుతోంది. ఈ మధ్య అనుమతులు కూడా వచ్చేశాయి. ఆల్రెడీ సర్వేలు కూడా పూర్తయిపోయాయి. అంతేకాదు, amaravati పూర్తిగా ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీ. విశాలమైన రోడ్లు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఉంటాయి ఇందులో. amaravatiని అనుసంధానించేలా కృష్ణానదిపై 4 ఐకానిక్ బ్రిడ్జ్ల నిర్మాణానికి ప్రతిపాదనలున్నాయి.
Amaravati లో నిర్మించే ఇన్నర్, అవుటర్ రింగ్ రోడ్ల ద్వారా కృష్ణానదిపై 4 ఐకానిక్ బ్రిడ్జ్లకు అవి కనెక్ట్ అవుతాయి.
రైల్వే లైన్కి అనుమతిచ్చింది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం దగ్గర నుంచి నంబూరు వరకు 56 కిలోమీటర్ల మేర ఈ రైల్వే లైన్ నిర్మిస్తారు. 9 రైల్వే స్టేషన్స్ ఇందులో ఏర్పాటు చేస్తారు. అందులో amaravati రైల్వే స్టేషన్ అతిపెద్ద రైల్వే స్టేషన్ కాబోతుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్మించాలని భావిస్తున్నారు. మరోవైపు పరిటాల పరిధిలో కార్గో హ్యాండిలింగ్కి సంబంధించినటువంటి హబ్ని కూడా ఏర్పాటు చేయాలనేటువంటి డెసిషన్ని రైల్వే శాఖ తీసుకున్న నేపథ్యంలో టోటల్గా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 2245 కోట్ల రూపాయలు అవుతుంది. సో భూసేకరణకు సంబంధించినటువంటి అంశాల పరంగా చూస్తే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ ద్వారా మొత్తం నందిగామ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి భూముల్నే రైల్వే శాఖ సేకరించబోతుంది. అయితే మొత్తంగా 297.499 ఎకరాల భూమి ఈ రైల్వే లైన్ కోసం అవసరం అవుతుంది. మ్యాక్సిమం ఇందులో 99% వరకు ప్రైవేట్ ల్యాండ్సే ఉన్నాయి. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి రైతులు లేదా భూ యజమానుల్ని కన్విన్స్ చేయడం ద్వారా భూసేకరణ చేపట్టేటువంటి ప్రక్రియని రైల్వే శాఖ ప్రారంభించింది. మొత్తంగా kanchikacherla మండలం అంటే revenue division, Nandigama revenue division అయితే kanchikacherla మండలం పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లోనే భూసేకరణ ఎక్కువగా జరుగుతుంది. పరిటాల గ్రామంలో అత్యధికంగా 72.42 ఎకరాల భూమిని రైల్వే శాఖ సేకరించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ కార్గో హబ్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని ఈ ప్రాజెక్టులో పొందుపరిచారు. కార్గో హబ్ ఏర్పాటు అయితే కనుక ప్రధానంగా హైదరాబాద్ నుంచి vijayawada కనెక్టివిటీ, అలానే హైదరాబాద్ నుంచి చెన్నై కనెక్టివిటీకి సంబంధించినటువంటి కార్గో హ్యాండ్లింగ్స్ అన్నీ కూడా ఈ హబ్ దగ్గరే డౌన్లోడ్ అప్లోడ్ జరిగేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఎగుమతి దిగుమతుల ప్రక్రియ అక్కడ జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున విశాలమైనటువంటి ప్రాంగణంలో ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి ఆలోచన చేస్తుంది. కాబట్టి 72 ఎకరాల భూమి ఇక్కడ అవసరం అవుతుంది. తర్వాత వీరులపాడు మండలం పరిధిలోకి వచ్చేటువంటి పెద్దాపురంలో 50.92 ఎకరాల భూమి, అలానే గొట్టుముక్కల గ్రామంలో 50.49 ఎకరాల భూమి, అల్లూరులో 43.15 ఎకరాల భూమి, జుజ్జూరులో 28.89 ఎకరాల భూమిని సేకరించబోతున్నారు. ఇక చిన్నారావుపాలెంలో 26.45 ఎకరాల భూమి, నరసింహరావుపాలెంలో 14.44 ఎకరాల భూమి, మొత్తంగా 297 ఎకరాల 97 ఎకరాల 49 కుంటల భూమి వరకు ఇక్కడ సేకరణ జరుగుతుంది. సెంట్ల భూమి అనమాట ఇక్కడ సేకరణ జరుగుతుంది. ఇది కేవలం కృష్ణానదికి ఆవల ఉన్నటువంటి మార్గంలో జరిగేటువంటి సేకరణ. అలానే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా
Amaravati కి రైల్వే లైన్ కోసం 297 ఎకరాల భూమి, ఎర్రుపాలెం నుంచి నంబూరు వరకు గ్రీన్ఫీల్డ్ రైల్వే లైన్. భూసేకరణకు సిద్ధమైన అధికారులు. ఏపీలో amaravati రైల్వే లైన్ ఏర్పాటుకు శరవేగంగా పావులు కదుపుతోంది కూటమి సర్కార్. భూసేకరణకు కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి amaravati మీదుగా నంబూరు వరకు నిర్మించే నూతన రైల్వే లైన్ కోసం 297 ఎకరాల భూమిని సేకరించనున్నారు అధికారులు. kanchikacherla మండలం పరిటాలలో 72.42 ఎకరాలు, వీరులపాడు మండలం పెద్దాపురంలో 50.92 ఎకరాలు, kanchikacherla మండలం గొట్టుముక్కల గ్రామంలో 50.49 ఎకరాలు, అల్లూరు.
ఆంధ్రప్రదేశ్లో ఎలాగుండబోతుంది సార్?
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడే కాబట్టి రాబోయే ఏళ్ళలో chandrababu naidu గారి హయాంలో చాలా బాగా జరుగుద్ది కాబట్టి వెళ్ళి కొనుక్కుంటారు. కొనుక్కునే వాళ్ళందరూ కొనుక్కోవచ్చు.
ఎందుకంటే ఆ మధ్య వినిపించి
అది ఒక్క క్యాపిటల్లో అమరావతిలోనే కొనక్కర్లా, మీ ఇష్టం, మీరు చెప్పిన టౌన్, ఎనీ టౌన్ కొనండి. రాష్ట్రం విభజన అభ్యంతరం వస్తుంది. ల్యాండ్ మీద ల్యాండ్ నమ్ముకొని ల్యాండ్ మీద పెట్టి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి అందరికీ మంచిగా జరుగుద్ది తప్ప ఎవరూ నష్టపడరు. డెఫినెట్గా క్యాపిటల్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుద్ది కదండి. కొత్త ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుద్ది కదా. కొత్త ఇన్స్టిట్యూషన్స్ వచ్చినప్పుడు కొత్తగా పెరుగుతాయి కదా. మరి అందరి మంది మంచి మంచి కాలేజెస్ వచ్చిన తర్వాత మన పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకుంటారు కదా. వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కావాల్సిన వసతులన్నీ ఇక్కడే దొరుకుతాయి కదా. అట్లా జరిగినప్పుడు పెరగకుండా ఎట్లా ఉంటుంది? విపరీతంగా పెరుగుద్ది. ఆయన దీన్ని అమరావతిని ఒక ఇంటర్నేషనల్ సిటీ లాగా చేద్దామనే ఆలోచనలో ఉన్నారు.
ఓకే.
డెఫినెట్గా చాలా బాగుంటుంది.